హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఏంటొక్క ఈ మొదలు తెగ మాట్లాడిస్తారు అనుకుంటుర్రా? ఫస్ట్ మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది అనిపించే ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు మాట్లాడడానికి అయితే కొంచెం ధైర్యం వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొక మాట, వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్లో అయితే వ్యూస్ చాలా వచ్చేది, లైక్లు కూడా ఎక్కువ వచ్చేది అనమాట. ఇప్పుడు చాలా తగ్గుతున్నాయి అనమాట. కొంచెం వీడియోలు చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. మీ చిన్న లైక్ వల్ల మేము ముందుకు వెళ్తామని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ చిన్న లైక్ వల్లనే. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే నేనైతే ఎప్పుడు ఆయిల్ ఫుడ్ అవుతుందని చెప్పి అయితే ఈరోజైతే తపాల చెక్క చేశాను. తపాల చెక్క కూడా కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పి అయితే పల్లీలు, ఇది పెసరపప్పు, ఆనియన్, ఇంకా నువ్వులు, పెసరపప్పు, పల్లీలు ఇవన్నీ అయితే వేయించి అందులో వేసాను అనమాట. ఇందులో ఇంకోటి ఏంటంటే ఉల్లిగడ్డ కూడా వేసాను, కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే. ఇలా అయితే ఎప్పుడు చేయలేదన్నమాట నేను. పిండిలో కారం, ఉప్పు అవి వేసి చేసేది ఇంతకు ముందుకైతే. ఇప్పుడైతే ఇవన్నీ వేసే చేసా. అప్పుడు అంత టేస్టీగా అనిపించలేదు అనమాట. ఏం వేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పి నేను ఆలోచించుకొని అయితే ఇవన్నీ చేశాను అనమాట. ఎలా ఉందో అనుకున్నాను, కానీ అయితే ఫస్ట్ ఆల్ అయితే అసలు మంచిగా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో టేస్టీ ఏంటంటే ఆనియన్ అనమాట. ఆనియన్ బ్రౌన్ కలర్లో బాగా వేగింది అదనమాట, బాగా టేస్టీగా వచ్చింది అనమాట. చాలా నచ్చింది నాకైతే. మా పిల్లలకు నచ్చుతుందో నచ్చుతుందో అనుకున్నా కానీ ఎక్కువ జంక్ ఫుడ్ తింటారు కదా పిల్లలు, ఇప్పటి కాలంలో పిల్లలు అయితే బర్గర్లు, పిజ్జాలు అవన్నీ తింటారు కదా అన్నట్టు వీళ్ళకి నచ్చుతుందో నచ్చదో అనుకున్నా కానీ బాగా నచ్చింది ఫ్రెండ్స్ వీళ్ళకి. నాకన్నా ఫస్ట్ వీళ్ళకన్నా నచ్చింది అనమాట. నిజం చెప్పాలంటే మా పిల్లలు అయితే బయట ఫుడ్ అయితే చాలా తక్కువ తింటారు. నేను ఏదైనా కూడా ఇంట్లోనే చేసి పెడతాను అనమాట. అసలుకి పిజ్జా, బర్గర్లు ఇవైతే ఏం చెప్పాలంటే పిజ్జా కూడా ఒకటేసారి తిన్నారనమాట. బర్గర్ అయితే అసలుకే తినలేదు. బ్రెడ్తో మా ఇంట్లో చేసుకొని తింటారనమాట. బయట ఫుడ్ అస్సలకే వీళ్ళకైతే పెట్టను కూడా పెట్టను, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయి అని చెప్పి అయితే ఇంట్లోనే ప్రతి ఒక్కటి ఏదో ఒకటి నాకు చేయరాకుండా కూడా నేర్చుకుని అయితే చేసేస్తే ఇంట్లోనే పెడతాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తపాలా చెక్క అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? అందరికైతే బాయ్, మరి ఉంటాను.